Telangana రాష్ట్రం జూన్ రెండు రెండు వేల పద్నాలుగున ఏర్పడడం జరిగింది. వరుసగా రెండు సార్లు గెలిచి kcr గారు ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఎన్నికల హామీలో ముఖ్య భాగమైనటువంటి double bedroom గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నాకు తెలిసిన ఒక అక్క ఈ పథకం ద్వారా లబ్ధి పొందారు. అక్కడికి వెళ్ళి నేను ఈ వీడియో తీసుకుని ఈ విషయాల్ని మీతో పంచుకోవాలని ఈ విధంగా వీడియో తయారు చేశాను. ఈ double bedroom ఫ్లాట్లో రెండు bedrooms, హాల్, కిచెన్, ఒక కామన్ బాత్రూమ్ ఉందండి. ఒక్క బెడ్రూమ్లో మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. చిన్న బాల్కనీ కూడా ఉందండి. ఈ పథకం ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారండి. ఇంకా ఎంతమంది అయితే అర్హులై కూడా ఈ పథకానికి లబ్ధి పొందలేదో ఈ ప్రస్తుత ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారందరికీ లబ్ధి చేకూర్చాలని ఆశిస్తూ ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.